Can a man mountain? Yes, మీరు విన్నది నిజమే. ఒక మనిషి పర్వతాన్ని కదిలించగలడా? నవ్వుతున్నారా? <laughs> నాకు కూడా అలాగే అనిపించింది. ఆశ్చర్యంతో కూడిన నవ్వు, హాస్యంగా అనిపించింది. బట్ ఎస్, ఒక పర్వతాన్ని మూవ్ చేయటం కాదండి, పెగలగొట్టడం జరిగింది. ప- చీల్చి నడి రోడ్డు, ఆ గుట్టల మధ్యగా నడి రోడ్డు వేయటం జరిగింది. కేవలం ఒకే ఒక్క వ్యక్తి, that is Dashrath. ఒక బిహారీ ఆ, వ్యక్తి దశరథ్ దశరథ్ మాంజీ అనే ఒక బీహారీ వ్యక్తి తన గ్రామంలో ఒక పెద్ద కొండ అడ్డు ఉండటం వల్ల వైద్య సేవలకు కానీ ఇతర అవసరాలకు వేరే పట్టణానికి వెళ్ళాలంటే దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వచ్చేది ఆ కొండ చేయబట్టి. సో ఆ ఆ పరిస్థితులలో ఓ- ఒకసారి అతని భార్య ప్రెగ్నెంట్గా ఉంది. గర్భవతిగా ఉన్నప్పుడు ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అతను భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆ పరిస్థితులలో తన భార్యను ఆసుపత్రికి ఆ సరైన సమయంలో చేర్చలేకపోయాడు. తత్ఫలితంగా అతను తన భార్యను కోల్పోవాల్సి వచ్చింది. సో అంతటి విషాదాన్ని దిగమింగుకొని తన గ్రామం కోసము, తన ప్రజల కోసము నేనే ఏదో ఒకటి చేయాలని దృఢ సంకల్పం తీసుకొని, నా ఊరికి నేను ఒక రోడ్డు వేయాలనే దృఢ సంకల్పంతో అతను ముందుకు పోయాడు. అతనికి ఏ రాజకీయ నాయకులు సపోర్ట్ చేయలేదు, ఏ అధికార గణం సపోర్ట్ చేయలేదు. అంతెందుకు, తన తోటి గ్రామ ప్రజలు కూడా హేళనగా చూసారే తప్ప ఎవరు కూడా అతనికి సపోర్ట్ చేయలేదు. బట్ తను మాత్రము మొక్కవోని ధైర్యంతో ఒక సుత్తి, ఒక ఉలి, ఈ రెండు సాధనాలతో ఆ కొండను తవ్వటం మొదలుపెట్టాడు. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు శ్రమించి ఆ ఊరికి రోడ్డు వేయటం జరిగింది. సో అదే అంటారు కదా, పట్టుదల ఉంటే కొండను కూడా పిండి చేస్తామని ఒక సామెత కూడా ఉంది. కొండను పిండి చేస్తారనే సామెత ఉంది, కానీ ఈ దశరథ్ మాంఝీ మాత్రం చేసి చూయించాడు. ఇప్పుడు మీరు నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నటువంటి రోడ్ రెండు అతని అతని పేరు మీదనే ఆ రోడ్డు ఉంది. ఆ రోడ్డు కొండను ఏ విధంగా తొలిచాడనేది కూడా ఉంది. సో ఆ తొలిచి రోడ్డు వేయటం అనేది చాలా చాలా అద్భుతమైన విషయం, మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం. దీనిపై Manjhi the mountain mover అనే ఒక సినిమా కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. చాలా అద్భుతమైన సినిమా. సో ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను ఎందుకు వైడ్గా దాన్ని రిలీజ్ చేశారంటే చాలా స్ఫూర్తి చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం ఇది. అతను ఒక అతి సామాన్యమైనటువంటి కూలీ. తనకు అనుకున్న సంకల్పాన్ని సాధించాలంటే పట్టుదల ఉండాలి. అదేవిధంగా కన్సిస్టెంట్గా ప్రతిరోజు ఆ పని చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రెండే తప్ప నాకు అధికారం లేదు, సంపద లేదు, వనరులు లేవు, ఇలాంటి సాకులు మాత్రం ఏవి చూపించకుండా తను అనుకున్న గమ్యాన్ని సాధించడంలో తన యొక్క అకుంఠిత దీక్ష, పట్టుదల ఈ రెండు ఉంటే చాలు, ఏదైనా సాధిస్తాం, సాధించవచ్చు అనే దానికి నిదర్శనం ఈ మాంజీ. సో ఈ మాంజీ యొక్క ఈ మాంజీ యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, మనకు గనుక దృఢమైన సంకల్పము బలంగా ఉంటే, మనలో గనుక పట్టుదల మాత్రం ఇంకా ఇంకా బలంగా ఉంటే సాధించ సాధించలేనిదంటూ ఏమీ లేదు మన జీవితంలో. కొండలు కూడా పిండిగా మారిపోతాయనే దానికి ఇది నిదర్శనం. సో my dear friends, మీ జీవితంలో ఉన్న మౌంటైన్ ఏంటి? మీ జీవితంలో మీరు సాధించాలనుకుంటున్నటువంటి గోల్స్ని అడ్డుకునే గుట్టలు ఏంటివి? అది ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. దాన్ని పెకిలించే ప్రయత్నం ప్రతిదినము చేస్తూ పోతే ఖచ్చితంగా మనము విజయం సాధిస్తాం. సో మీ మౌంటైన్ ఏంటో కింద చాట్ బాక్స్లో మెన్షన్ చేయండి. I will support you to break those mountains. So reach out to me on my personal messages, either YouTube or on Insta. With that note, this is uh, Giridhar Kumar, your loving life coach. Thank you. I'm signing off for the day. Thank you.